విజయవాడ సార్ మాకు ఆర్డర్ ఇవ్వాలి. ఆవిడ ఇవ్వనంటుంది, ఎందుకంటే ఈవిడంట నన్ను అమ్మేసుకుంటాదంట. సువార్త మేడం, నన్ను పంపించమ్మా. నా పేరు ముల్లంగి కీర్తి, నాది విజయవాడ.
ఇప్పుడు ఈ ఐదుగురు పిల్లలు కూడా మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుం కృష్ణా ఒక హైకోర్టు అన హైకోర్టు నుంచి, తర్వాత శ్రీకాకుళం నుంచి వచ్చిన పిల్లలు.
కెమెరా
వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు ఇష్టపడతారు తీసుకెళ్ళటానికి, కొంతమంది వీళ్ళు వెళ్ళడానికి ఇష్టపడరు.
కెమెరా
తల్లిదండ్రులు ఇష్టపడితే అది చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్రోచ్ అవుతారు వాళ్ళు. అక్కడ స్థితిగతులు బట్టి, అక్కడ కేసుని బట్టి కమిటీ ఆర్డర్స్ ఇవ్వాలా లేదా అనేది ఇస్తుంది. అంతేకాని నా దగ్గరికి వచ్చిన తర్వాత పిల్లని పంపించే అధికారం కానీ, పిల్లని చేర్చుకునే అధికారం కానీ నాకు లేదు. ఆ కమిటీ ఆర్డర్స్తోనే నేను పిల్లల్ని లోపల చేర్చుకోవడం, వాళ్ళ విద్యాబోధులు చెప్పడం, మళ్ళా పిల్ల తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయాలంటే కమిటీ ఆర్డరే ఉండాలి. ఎలాగా విశాఖపట్నం పిల్ల వచ్చింది అనుకోండి, అమ్మాయి వచ్చింది అనుకోండి, ఆ అమ్మాయికి విశాఖపట్నమే ఆర్డర్ ఇవ్వాలి. అలాగే కృష్ణా జిల్లా నుంచి ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయికి కృష్ణా జిల్లా వాళ్ళే మన నాకు ఆర్డర్ ఇవ్వాలి. అంతేకాని ఇక్కడి నుంచి విశాఖపట్నం అమ్మాయిని శ్రీకాకుళం వాళ్ళు ఇవ్వకూడదు, శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం ఇవ్వకూడదు. అలాగా వివిధ కారణాల వల్ల మనం ఈ పిల్లల్ని ఇక్కడ ఉంచడం జరుగుతుంది. కమిటీ ఆర్డర్స్ ప్రకారంగా వెళ్ళిపోతారు పిల్లలు.
మేడం, వీళ్ళు ఏ పర్పస్?
అంటే యాక్చువల్గా అయితే పిల్లల హిస్టరీ అయితే కాన్ఫిడెన్షియల్, నేమ్స్ అయితే confidential as per J J act.
Yes.
బాలల న్యాయ చట్ట ప్రకారం వాళ్ళ హిస్టరీ మనం రివీల్ చేయకూడదు ఇక్కడ. వాళ్ళ స్థితిగతులు, ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళు బయటకు వెళ్తే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, కానీ అవన్నీ నేను చెప్పలేను. ఒక కమిటీ ఆర్డర్ వస్తుంది, ఇక్కడికి వస్తారు.
సన్నా
అంటే వీళ్ళంతా.
వివిధ
పర్టికులర్ అంటే వాళ్ళ కనపట్లేదు మేడం.
అంటే రానవే అయి ఉండొచ్చు, రిపీటెడ్ రానవే రిపీటెడ్ రానవే తర్వాత తర్వాత పోక్సో మీద రావచ్చు, తర్వాత బెగ్గింగ్ రావచ్చు, ట్రాఫికింగ్లో రావచ్చు, వివిధ కారణాల వల్ల వస్తూ ఉంటారు.
మీరు తోడేస్తున్నారు ఏంటి మరి? అలా అలా
ఎంతమంది ఉన్నారు మేడం మన దగ్గర?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే అరవై మంది పిల్లలు ఉన్నారు. అరవై మందిలో ముగ్గురు కాన్ఫ్లిక్ట్ విత్ లా
సెల్ ఎవరి దగ్గర?
ముగ్గురు కాన్ఫ్లిక్ట్ విత్ లా, మిగతా పిల్లలందరూ కూడా కేర్ అండ్ ప్రొటెక్షన్.
ఏంటండి
ఇప్పుడు ఈ ఐదుగురు పిల్లలు కూడా కేర్ అండ్ ప్రొటెక్షన్.
బయట రాజధాని
అయితే మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్ గారు ఉంటారు, గవర్నమెంట్ డాక్టరే. ఆమె నేను కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ వర్క్ చేస్తాను. అయితే డాక్టర్ గారు రాగానే పరీక్షలు చేసి వాళ్ళ స్థితిగతులను బట్టి ఆమె మానసిక పరిస్థితి బాగాలేకపోతే మెంటల్ కేర్ హాస్పిటల్కి రిఫర్ చేస్తారు.
డౌన్ చేయరా, నేను చెప్తున్నా పైకి డౌన్ చేయి, కెమెరా డౌన్ చేయి. ముందు ఎందుకు నన్ను లేపేస్తావు?
అలాగే ఈ నలుగురు పిల్ల ఐదుగురు పిల్లల్లో నలుగురు ఆల్రెడీ మెంటల్ కేర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు.
అదే లోగో మన పక్కన పెట్టేస్తుంది
ట్రీట్మెంట్ అంటే ఎలాగా, వాళ్ళు ఏదైనా చేస్తే మేడం రిఫర్ చేస్తారు, చేస్తే అక్కడ వెళ్తారు. మంత్లీ మేము మందులు తెచ్చుకుంటాం.
మనోడు పోయేస్తున్నాడు.
కొన్ని కొన్ని సందర్భాల్లో రిపీట్ ఎక్కువ ఎక్కువ ఏమైనా చేసినట్టయితే వీళ్ళు వెంటనే అడ్మిట్ చేయడం జరుగుతుంది. అది అక్కడ వాళ్ళు చెప్తారు మెంటల్ కేర్ హాస్పిటల్ ఏంటి వాళ్ళు అడ్మిట్ చేయాలి ఈ పాపని, వన్ మంత్ అవ్వచ్చు, త్రీ వీక్స్ అవ్వచ్చు, టూ మంత్స్ అవ్వచ్చు, వాళ్ళు అడ్మిట్ చేస్తారు.
కెమెరా చేపి కెమెరా చేయండి తోస్తుంది.
మళ్ళీ ట్రీట్మెంట్ అయిన తర్వాత మన మన దగ్గరికి వస్తారు.
లేకపోతే ఇక్కడ అవునరా, నా పక్కన ఇక్కడ నువ్వు తోస్తుంది.
అలాగా ప్రతి నెల మనం మందులు తెచ్చుకుంటున్నాం. ఈ పిల్లలకి మందులు తెచ్చి మనం మన కేర్లో ఉండి మందులు వేస్తూ ఉంటాం. వాళ్ళు ఎప్పుడు స్టాప్ చేయమంటే మనం అప్పుడు స్టాప్ చేయాలి, లేకపోతే వాళ్ళు చెప్పినంత వరకు చేయాలి. తర్వాత ఇంకా ఈ మందులు వాడుతున్నా కూడా ఆ అమ్మాయి మళ్ళీ ఏదైనా చేయొచ్చు.
అంటే ఈ పర్టికులర్ ఫైవ్ మెంబర్స్
నేను
ఏంటి
కండిషన్ ఎట్లా ఉంది?
చెప్తున్నాను, ఒక అమ్మాయి నార్మల్ అమ్మాయి, వైట్ గా ఉన్న అమ్మాయి, ఇంకో నలుగురు నాన్.
అప్పరా గారు, మీరు ఏంటి చేయాల్సి తోసేస్తున్నారండి. ఇగో
వాళ్ళ నలుగురికి మేము ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయికి అయితే డే బై డే కౌన్సిలింగ్ పట్టుకెళ్తున్నాం.
సాయి సాయి
డే బై డే అంటే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంటుంది. వాళ్ళ మానసిక పరిస్థితి ఒకలాగా ఒకలా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నలుగురిలో ఒక అమ్మాయికి తల్లిదండ్రులు చనిపోయారు, అమ్మమ్మ ఉంది. అమ్మమ్మ ఏంటి ఆ అరుగు మీద ఈ అరుగు మీద కూర్చుంటది, లేదు అమ్మ నాకు పోషకాహారం లేదు, నేను ఒక అమ్మాయి కేసు.
సాయి నీ కొంచెం
ఒక అమ్మాయికి తల్లిదండ్రులు ఉంటారు, ఇద్దరును మ్యారేజ్ చేసుకుంటారు. ఈ పిల్లని చూడడానికి అవ్వదు. ఎవరికి అప్పు చెప్తాం అంటే కమిటీ వారికి చెప్తాను, మేడం ఇగో ఈ పాప ఇలా అడుగుతుంది మీరు అంటే, లేదు మే లేదు మేడం వాళ్ళ అమ్మాయి పరిస్థితి ఇది, వాళ్ళ నాన్నగారి పరిస్థితి అని అక్కడ కమిటీ వాళ్ళు చెప్తారు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ. ఆ కమిటీ ద్వారా వాళ్ళు అనలైజ్ చేసి ఆ పిల్లల్ని వాళ్ళ స్థితిగతులు చూసుకొని మనం రిలీజ్ చేయకపోవడం జరుగుతుంది. కానీ ఇది మనం వచ్చి వచ్చినట్టు మనం వెళ్ళిపోదాం అంటే మాత్రం ఇక్కడ కుదిరే పని కాదు.
మేడం పిల్లలంతా కూడా చూస్తూ
అంటే వాళ్ళు ఒక
పదార్థాలు అవి తీసుకోవడం అనేది మన హోంలో జరగని పని.
అప్పరా గారు
వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ డాక్టర్ గారు చెప్పాను, వచ్చిన తర్వాత వాళ్ళే చెప్తారు, ఉందమ్మా నాకు అలవాటు ఉందంటే వెంటనే మేము అందుకే వెంటనే టెస్ట్ పంపుతాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని.
ఏంట్రా అప్పరా ఏంటి మరి కమలపు గారు కొంచెం సెల్ వస్తుంది సాయన
రేపొద్దున మనం ఇక్కడే అవుతుందని అనొచ్చు, అలాగే వెంటనే పంపిస్తాం. వాళ్ళే చెప్తారు, అమ్మ నేను బయట తిరిగాను, నాకు ఈ అలవాటు ఉందమ్మా, నాకు అలవాటు ఉందని చెప్తారు వాళ్ళు. వెంటనే డాక్టర్ గారు మేడం మేము డిస్కస్ చేసుకుంటాం సూపరింటెండెంట్ నేను, మేడం ఇగో ఈ అలవాటు ఉందట ఏం చేద్దాం, లేదంటే ఒకసారి టెస్టింగ్ పంపుదాం ఎందుకైనా మంచిదనేసి అలా తీసుకెళ్ళడం జరుగుతుంది తప్ప.
అంటే ఇప్పుడున్న పరిస్థితి మేడం, ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు
ఇప్పుడున్న పరిస్థితి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, నాకు టూ డేస్ నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏంటంటే ఇలా ఎక్కేయడం, ఆ పెంకులు ఎక్కేయడం, నమ్మ పంపించి పంపించాను. అప్పుడు నేను ఆర్లో పోలీస్ స్టేషన్కి నేను ప్రొటెక్షన్ అడిగాను, సార్ ఇలాగ ఎక్కేస్తున్నారు చేసేస్తున్నారంటే వాళ్ళు రిపీటెడ్గా అరుస్తున్నారు, మీరు చూసే ఉంటారు. అలాగ అరుస్తున్నప్పుడు ఏం తిన్నా ఏం చేసినా కూడా నీరసం వచ్చేస్తారు తప్పితే మేము అప్పటికి అవి తిని ఇవి తిని అని చెప్తున్నాం. మూడు పూట్ల అయితే భోజనం అయితే తింటున్నారు, కానీ విపరీతంగా అరవడం, గట్టిగా అరవడం, గట్టిగా కేకలేయడం చేయడం వల్ల కూడా వాళ్ళు నీరసపడి ఉండొచ్చు.
అంటే నీరసం గురించి కాదు మేడం అక్కడ.
అందరూ బాగానే చూసి కుమారి అన్న ఆమె మాత్రం డబ్బులు కూడా తీసుకుంటుంది మా పేరెంట్స్.
ఆవిడ్ని అప్పటి వరకు ఎంఆర్ఓ గారు వస్తున్నారని చెప్పారు.
సరే మేడం, మీ పక్కనే ఉంది. అదే మేడం.
మేడం హోమ్ హెడ్ గా అట్లానే మీ వీళ్ళంతా కూడా మిమ్మల్ని
మేడం, ఎంతమంది స్టాఫ్ ఉన్నారండి ఇరవై మంది పిల్లలకి?
ఇరవై మంది పిల్లలకి పదిహేను మంది స్టాఫ్ అండి. గార్డింగ్ ఓన్లీ నైన్ ఉన్నారు. నైన్ అంటే వాళ్ళు పగలు వాళ్ళ డ్యూటీస్ ఏంటంటే మార్నింగ్ ఎయిట్ నుంచి సాయంత్రం ఫైవ్, మళ్ళీ సాయంత్రం ఫైవ్కి ఎక్కితే మార్నింగ్ ఎయిట్కి దిగుతారు.
అంటే మా
అయితే వెంటనే యాక్షన్ తీసుకుంటామమ్మా. అలాగ వచ్చినట్టయితే వీళ్ళు ఏంటంటే పేరెంట్స్ వాళ్ళు కకృతి పడతారు. నేను అప్పటికే పేరెంట్ ఎప్పుడైనా అడ్మిషన్కి వచ్చినప్పుడు నా ఫోన్ తప్ప ఎవరి ఫోన్ వాడొద్దని చెప్తాను. ఎందుకంటే వాళ్ళ ఫోన్స్ not అలౌడ్ అమ్మా, లోపలికి లోపలికి not allowed.
sir ఏళ్ళు వస్తుంది.
వీళ్ళు ఏంటంటే అలా అయిందమ్మా ఇలాగ అయిందమ్మా చెప్తారు, కానీ అది మనం పూర్తిగా అనలైజ్ చేసుకొని అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం వెళ్ళాలి తప్పితే అది ఒక అమ్మాయి చెప్పిందని మనం వెంటనే ఫార్వర్డ్ అవ్వలేము.
ఎల్సిడి ఎల్సిడి పడిపోతుంది, ఇరిగిపోతుంది.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మానసిక ఏంటంటే వాళ్ళు రోజు ఫోన్ చేయాలి, కానీ మాకు రోజు చేస్తాం. ఎందుకంటే చేయకపోతే అన్నం తిన్నంటది.
అంటే అందరినీ వదిలేసి పర్టికులర్గా ఒక కుమారి గారి గురించి మాట్లాడడానికి అలాగా ప్రధాన ఉద్దేశం మేడం.
అదే చెప్తున్నాను. కుమారి కుమారి గురించి ఎంత చెప్తున్నారంటే ఆ అమ్మాయి ఏదో తీసుకుందమ్మా మా అమ్మల దగ్గర వాళ్ళ దగ్గర అని చెప్తున్నారు వీళ్ళు. కానీ ఆ అమ్మాయిని అడిగినట్టయితే ఏమోనమ్మా నేను ఎప్పుడు తీసుకోలేదు అన్నట్టుగా ఆమె చెప్తుంది. అయితే మాకు విట్నెస్ ఉండాలి ఫస్ట్. ఆ విట్నెస్ సేకరించి ఆ అమ్మాయిని మేము త్వరలో మేము ఆ అమ్మాయి మీద
ఇప్పుడు ఏ చర్యలు తీసుకుంటారు మేడం?
ఏ ఎవరు మేడం హోమ్ లో కుమారి అన్న ఆమె
ఇప్పుడు ఏం చేయబోతున్నారు మేడం?
హెల్పర్గా పనిచేస్తున్నారు ఆవిడ.
ఏం చేస్తారు?
మేడం, ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఈ పిల్లలందరినీ?
అయితే మాత్రం రిలీజ్ చేయడం అయితే కమిటీ వాళ్ళందరికీ కాల్ చేయడం జరిగింది. రిలీజ్ అయితే ఎవరికి ఇవ్వాలి అని వాళ్ళే నన్ను అడుగుతున్నారు. ఎవరు ఎవరు తీసుకునే పరిస్థితిలో లేరమ్మ,
అంటే పోలీసులు ఉండగానే ఇంత కలిసి పంపిస్తే ప్రమాదం కదండి సమాజానికి.
ప్రమాదము. అయితే ఇప్పుడు మేము మెంటల్ కేర్ హాస్పిటల్కి కలెక్టర్ గారు కూడా కాల్ చేశారట. వీళ్ళ మానసిక పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. అయితే మాత్రం ఇప్పుడు మేము ఐదు నాలుగు ఐదుగురిని కూడా మేము తీసుకువెళ్తాం అక్కడికి. పిల్లలు రానివి రిపీటెడ్గా రానివి అయిపోయిన పిల్లలు, కొన్ని అంటే మానసిక సమస్యలు ఉన్నవాళ్ళు, ఏ సమస్య అంటే ఒక సమస్య కాదు, చాలా సమస్యలతోని మన దగ్గరికి కమిటీ ద్వారా మన దగ్గర చేర్చబడతారు పిల్లల్ని.
సన్న లోగో
మనం ఇక్కడికి పిల్లల్ని చేర్చబడిన తర్వాత వాళ్ళ పరిస్థితి, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ చదువు అది చూసుకొని మేము ఈ పిల్ల ఎక్కడ డ్రాప్ అవుట్ అయిందో అని చెప్పి అక్కడి నుంచి మనం ఎయిత్ కానీ నైన్త్ కానీ టెన్త్ కానీ open tenth open inter me with police ఎస్కార్ట్తో బయట తీసుకెళ్ళి ఎగ్జామ్స్ అవి రాయించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పిల్ల ఫోర్టీన్ ఇయర్స్కి రావచ్చు, ఫోర్టీన్ ఇయర్స్కి వచ్చి వన్ ఇయర్లో వెళ్ళిపోవచ్చు. అది కమిటీ బట్టి ఉంటుంది, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఆర్డర్స్ని బట్టి టూ ఇయర్స్లో వెళ్ళిపోవచ్చు, వన్ ఇయర్లో వెళ్ళిపోవచ్చు.
సన్న లోగో
కొంతమంది పిల్లలు రిపీటెడ్గా రానివైన పిల్లల్ని అది కమిటీ దృష్టి, వాళ్ళు వీళ్ళ కౌన్సిలింగ్, తల్లిదండ్రుల కౌన్సిలింగ్ కానీ పిల్లల కౌన్సిలింగ్ బట్టి వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ నిండినంత వరకు మన దగ్గర ఉంచబడతారు.
జనార్దన్ కొద్ది లోగోలు దించవా?